Children అనేది సింగులరా ప్లూరల్ అన్నది క్వశ్చన్. అంటే సింపుల్ గా సెంటెన్స్ పరంగా చూద్దాము. Children is playing అనాలా లేకపోతే చిల్డ్రన్ are playing అనాలా, ఏది కరెక్ట్ అన్నది క్వశ్చన్. అంటే చిల్డ్రన్ అనేది సింగులరా ప్లూరల్ అనేది ఫస్ట్ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. రెండు వర్డ్స్ కి మనం మీనింగ్ రాసుకుందాం. చైల్డ్ అంటే పిల్లాడు లేదా పిల్ల, జెండర్ తో సంబంధం లేకుండా చిన్న సింగులర్ గా చెప్పడానికి చిన్న పిల్లాడు లేదా చిన్న పాప అని చెప్పడానికి చైల్డ్ అనే దాన్ని యూజ్ చేస్తాం. సో పిల్లాడు ఆడుకుంటున్నాడు, the child is playing. Child అనేది సింగులర్. ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడుతున్నాం. చైల్డ్ అంటే సింగులర్, పిల్లాడు లేదా పాప అని చెప్పడానికి చైల్డ్ అంటాము. పిల్లలు అని చెప్పడానికి చిల్డ్రన్ ని మనం యూజ్ చేస్తాం. పిల్లలు ఆడుకుంటున్నారు, the children are playing అని చెప్తాం. చైల్డ్ అనేది సింగులర్, చిల్డ్రన్ అనేది ప్లూరల్. అండ్ కొంతమంది పిల్లలు అని చెప్పే క్రమంలో ఏం చేస్తూ ఉంటారు అంటే చిల్డ్రన్స్ అని యూజ్ చేస్తుంటారు. చిల్డ్రన్స్ are playing అని అవసరం లేదండి. ఒకదాన్ని ప్లూరల్ చేయడానికి ఎస్ ని పెడతాము, బట్ అన్ని అలా ఉండవు. చిల్డ్రన్ అంటేనే ప్లూరల్, చైల్డ్ అనేది సింగులర్, చిల్డ్రన్ అనేది ప్లూరల్.